Welcome to MeeTV news. నేను మీ సూర్యకిరణ్. కడ్తాల్ పోలీస్ స్టేషన్లో పోలీస్ అమరవీరుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దేశం కోసం ప్రాణాలను అర్పించిన పోలీస్ సిబ్బందిని స్మరించుకుంటూ అధికారులు నివాళులు అర్పించారు. పోలీస్ అమరవీరుల స్తూపం వద్ద పూలమాలలు సమర్పించి వారి త్యాగస్ఫూర్తిని గుర్తు చేసుకున్నారు. సమాజ శాంతి భద్రత కోసం ప్రాణాలర్పించిన పోలీస్ సిబ్బంది త్యాగాలు ఎప్పటికీ మరువలేమని అధికారులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక పోలీసులు, అధికారులు, సిబ్బంది పాల్గొని అమరవీరుల ఆత్మలకు శాంతి చేకూరాలని ప్రార్థించారు.
ఒక 21 మంది మన యొక్క భారత సైనికులు చనిపోయినారు. అప్పటి నుంచి కూడా ఆ యొక్క దినాన్ని పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా జరుపుకోవడానికి అప్పటి నుంచి జరుపుకుంటున్నాము. ఎంతో మంది త్యాగ ఫలితమే నేటి యొక్క ఈ శాంతి సమాజము. అక్కడ బార్డర్లో ఆర్మీ ఆఫీసర్స్ ఏ విధంగా అయితే సేవ చేసి దేశ రక్షణకు పాల్పడుతున్నారు, అదేవిధంగా ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా ప్రతి పోలీసులు, ప్రతి పోలీసు అధికారులు అందరూ కూడా ఎంతో నియమ నిబంధనలతో పనిచేయడం వల్లనే ఈ రోజు ఎంతో శాంతియుతంగా ప్రజలు కంటి నిండా నిద్రపోతున్నారంటే దానికి కారణం ప్రతి పోలీసే. పండగ పండగ అనకుండా, ఏది యొక్క సెలబ్రేషన్ అనకుండా, వారి యొక్క వివాహ కార్యక్రమాలు ఏం పట్టించుకోకుండా కేవలం 24 గంటలలో 16 గంటలు కేవలం ప్రజల యొక్క సర్వీస్ కోసమే పోలీస్ పనిచేస్తుంది. కాబట్టి ఈ యొక్క సేవలను గుర్తించి ప్రజలందరూ కూడా పోలీసు వారికి సహకరించి శాంతి సంరక్షణలో భాగస్వామి కావాలని కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.
జరిగిన ఇన్సిడెంట్లో రిహాజ్ అనే రౌడీ షీటర్ మన పోలీస్ కానిస్టేబుల్ అయిన ప్రమోద్ని హత్య చేస్తుంటే చుట్టుముట్టున్న జనాలు కూడా ఎవరు సహాయం చేయడానికి రాలేదని ఆ ఎస్ఐ, అక్కడ ఉన్న ఎస్ఐ కూడా బతిమాలినప్పటికీ కూడా కార్ వాళ్ళు కానీ ఆటో వాళ్ళు కానీ ఎవరు కూడా రాలేదంట. దీన్ని బట్టి మనకు అర్థమవుతుందంటే ప్రజల్లో మానవత్వం అనేది చచ్చిపోతుంది. అయితే మనం ఎంత ఎఫర్ట్లెస్గా అంటే ఎంత ఎఫర్ట్స్ పెట్టి వర్క్ చేసినప్పటికీ కూడా ప్రజల నుంచి స్పందన రాలేదనుకో, ఆశించిన స్థాయిలో రాకపోతే మనం సేవలు అందించడంలో మాకు కూడా అంత ఏమంటారు అంటే కొందరికి మేము యంగ్ క్యాండిడేట్స్, మాకు ఎట్లా అనిపిస్తుంది అంటే ఎంతవరకైనా సరే చేయాలనిపిస్తుంది. బట్ ఇలాంటి ఇన్సిడెంట్స్ చూసినప్పుడు అబ్బా ఏంటి ఇలాంటి సిచ్యువేషన్ అనిపిస్తుంది. సో ప్రజలను కోరుకున్నది ఒకటే, మీరు మీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మాకు సహాయ సహకారాలు అందించండి, మేము మా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీకు సహాయం చేయడానికి మేము ముందుంటామని.
Thank you for watching. Don't forget to subscribe.